బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు అపూర్వ దివ్యశక్తి కల ఖడ్గం. మగధ రాజ్యమును భూపతి వర్మ అను రాజు పరిపాలించెడివాడు. ఆయన రాజ్యంలో ప్రజలు సుఖశాంతులతో ఉండేవారు. ఆ రాజ్యంలో ఓ మాంత్రికుడు తన మంత్ర విద్యలతో ప్రజలను భయపెట్టేవాడు. కొంతకాలమునకు ఈ విషయము రాజు దృష్టికి వచ్చింది. ఆ మాంత్రికుడు ఒక రోజున రాజుగారిని కలుసుకున్నాడు. రాజుతో, మహారాజా, నాకు అపూర్వ దివ్యశక్తులు కలవు. నేను వాటితో మరణం రాకుండా వరము కొరకు యజ్ఞం చేయుచుంటిని. మీరు సాయం చేయవలసిందిగా కోరుచున్నాను. విషయం ఏమిటంటే, రోజుకు ఒక మనిషిని, ఒక గొర్రెని బలి ఇవ్వవలసి ఉంది. నాకు మీరు ఏర్పాటు చేయగలిగినందుకు కోరుచున్నాను. నా విద్యలు తమ ఎదుట ప్రదర్శించగలను అని రాజ్యసభలో ప్రదర్శించెను. అతడు అనేక మంత్ర విద్యలతో పాటుగా చనిపోయిన జంతువులలో ప్రవేశించే విద్యను అతి నేర్పుగా ప్రదర్శించెను. ఆ రాజుకి అందమైన అపురూప లావణ్య రాశియగు విమల అను కుమార్తె కలదు. రాజుగారు, రాకుమార్తె, అతని పరివారము ఆ మాంత్రికుని విద్యలు కాంచి ఆశ్చర్యం చెందిరి. రాకుమార్తెను ఆ మాంత్రికుడు కాంచినంతనే అతనికి ఆమెపై వ్యామోహం కలిగినది. ఎలాగైనా ఆమెను సొంతం చేసుకోవాలని కోరిక కలిగింది. రాజుగారితో ఏమీ మాట్లాడక నెల రోజులు గడువు ఇచ్చి తన కోరిక నెరవేర్చకపోయినా రాజ్యము అల్లకల్లోలము చేసేదనని చెప్పి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచింది. రాకుమార్తెను భూతం ఆవహించింది. ఆమె భూతం ఆవహించిన కారణంగా అనేక రకములుగా బాధలు పడసాగింది. విపరీతముగా ఆహారమునే కాక మాంసభక్షణ మిక్కుటంగా చేయుచుండెను. రాజుగారికి మనశ్శాంతి కరువైపోయెను. అది మాంత్రికుని పనేనని తలచుచుండెను. అప్పుడే ఆ సమయంలో పొరుగు దేశపు రాజు, ఆ రాజుగారి స్నేహితుడి కుమారుడు వీరవర్మ ఆ రాజ్యమునకు వచ్చి రహస్యముగా సంచరించుచుండెను. అతను దేవీ వరప్రసాదం వలన జన్మించాడు. మాంత్రికుని సంహరించాలని నిర్ణయించుకుని మరలా వెంటనే బయలుదేరి వెళ్ళి తన గురువు మాండక మహర్షిని కలిసెను. ఆ మహర్షికి విషయం వివరింపగా ఆయన దివ్య దృష్టితో విషయం గ్రహించి, ఈ మాంత్రికుడు అపూర్వ శక్తులు కలిగినవాడు, నీవు వరప్రసాదివి, కానీ ఆ మాంత్రికుని సంహరించుటకు దేవిని ప్రార్థించవలనని చెప్పెను. దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించెను. ఆ దేవి ప్రత్యక్షమయ్యి, ఆ మాంత్రికుడు దివ్యమగు శక్తులు కలవాడు, అతనిని సంహరించుట కష్టసాధ్యమే. అయినప్పటికీ అతనిని బంధించి అతని నాలుకను ఖండించినా బ్రతికియున్నను ఏమీ చేయలేడు అని చెప్పెను.
మాంత్రికునితో పోరాడుటకు అపూర్వ ఖడ్గము శక్తివంతమైనది ఇచ్చెను. ఈ సమయంలో ఒక దినమున మాంత్రికుడు తన అపూర్వ శక్తి వలన యువరాజును మాయం చేసి తన గుహకి రప్పించుకొనెను. రాజు, మంత్రి, సేనాధిపతులు సైన్య సమేతులయ్యి అతని గుహకు చేరుకోగా వారిని శిలలుగా మార్చివేశాను. రాజ్యము అల్లకల్లోలముగా ఉండెను. వీరవర్మ తనకు దేవి ద్వారా సంక్రమించిన అపూర్వ శక్తులతో అదృశ్యముగా గుహకు చేరుకొనెను. పరిస్థితులు గ్రహించి మాంత్రికుని తావకు వెళ్ళినాడు. ఇరువురు తలపడిరి. ఇద్దరూ అదృశ్యంగానే యుద్ధం చేయసాగిరి. మాంత్రికునికి అలసట కలుగగా మాంత్రికుని అదృశ్యముగా బంధించి తన పిడికత్తితో నాలుక కోసివేసినాడు. అతడు మంత్రమును ఉచ్చరించలేకపోయాడు. ఆ సమయమున అతని దివ్యశక్తులు నిశ్చేష్టత పొందెను. బ్రతికియున్నను వ్యర్థమని తలచి అగ్నిగుండములో దుమికెను. అయినా అతని ప్రాణములు నశింపలేదు. అగ్ని అతనిని ఏమీ చేయలేకపోయెను. రాకుమారుని కాంచి, నేను అహంకారముచే అనేక దుష్కృత్యములు చేసితిని, మరణం రాకున్నది, అరణ్యమునకు పోవుచుంటిని అని చెప్పి వెడలిపోయినాడు. దేవి ప్రత్యక్షమయ్యి, వీరవర్మ, మాంత్రికుడు సజీవంగా ఉన్నను ప్రమాదం లేదు. అరణ్యములో భూతమై సంచరింపగలడు. నీవు రాకుమార్తెను వివాహమాడి రాజ్యపాలన ప్రజారంజకముగా చేయుము అని చెప్పి అదృశ్యమయ్యెను. వీరవర్మ రాకుమార్తెను అత్యంత వైభవోపేతముగా వివాహమాడి సుఖ సంతోషములు పొందెను. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.